హలో ఫ్రెండ్స్, నమస్తే. ప్రముఖ నటుడు వెంకటేష్ కుమార్తె హయవాహిని నిశాంత్ వివాహం ఘనంగా జరిగింది. టాలీవుడ్ హీరో వెంకటేష్ ఇంట పెళ్లి బాజాలు మోగాయి. ఆయన రెండో కుమార్తె ఐవాహినితో విజయవాడకు చెందిన డాక్టర్ కుమారుడు నిశాంత్తో వివాహం ఘనంగా జరిగింది. ఈ వేడుకకు పలువురు ప్రముఖులు హాజరయ్యారు. పెళ్లికి సంబంధించిన ఫోటోలు సామాజిక మాధ్యమాల్లో చక్కర్లు కొడుతున్నాయి. గత ఏడాది అక్టోబర్లో నిశాంత్ హైవాహినిల నిశ్చితార్థం జరిగింది. ఆ వేడుకకు చిరంజీవి, మహేష్ బాబు, రానా, నాగచైతన్య హాజరై కాబోయే వధువులను ఆశీర్వదించారు. వెంకటేష్, నీరజ దంపతులకు నలుగురు సంతానం. అశ్రిత, హయవాహిని, భావనతో పాటు కుమారుడు అర్జున్ ఉన్నారు. పెద్ద కుమార్తె పెళ్లి 2019లో జరిగింది. ప్రస్తుతం ఆమె విదేశాల్లో ఉంటున్నారు. ప్రస్తుతం వెంకటేష్ కూతురుకు సంబంధించిన పెళ్లి ఫొటోస్ అయితే సోషల్ మీడియాలో బాగా ఆకట్టుకుంటున్నాయనే చెప్పాలి. ఆ ఫొటోస్ మనం కూడా చూసేద్దాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు లేటెస్ట్ అప్డేట్స్ మీరు తెలుసుకోవాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీరు ప్రెస్ చేయండి. హలో ఫ్రెండ్స్, నమస్తే.